శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వినోద్ కుమార్ గారు, హంపా గ్రామం, మద్దికేరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాళ్ళే పడుతుంది, కాళ్ళే పడుతుంది.
12వ జతగా 13 రావాలా, 14 రెడీగా ఉండాలా. 13 ఆలస్యం చేస్తే మాత్రం క్యాన్సిల్ చేస్తాం. ఇప్పటి నుంచి తగ్గేదే లేదు ఏ విషయంలో కూడా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అంత పనితనం రాటుదే, కట్నం కావాలన్నా పోవాలన్నా కూడా.
కూర్చో కూర్చో.
CBL Ongole bulls YouTube channel అండి. మీరు ఉప్పర్లపల్లిలో ఉన్న చెట్టు కింద సిట్టింగ్ చేసినా కూడా లైవ్ చూడొచ్చు. ఓకేలేనా? నా
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఓ ఏమి ఏం తగ్గితే గొంతు పోతుంది. ఈ యొక్క ఉప్పరపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రామ్ ను కూడా, లైవ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిబిఎల్ యూట్యూబ్ లోకి వెళ్ళి CBL Ongole bulls అని టైప్ చేయండి. ఏమది భాష? అత్త ఆస్ట్రేలియాలో ఉన్నా, అల్లుడు అమెరికాలో ఉన్నా కూడా చూడొచ్చు. పెట్టాడు ఇంక కిందికి మీదికి ఛార్జింగ్
Tippai Swamy hi bro. LIVE చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో.
లైన్ టచ్ కావాలి బాబు.
మనం
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకృష్ణ బుల్స్ మొండు రంగన్న కుమారుడు గురుదాస్ గారు మలగ. ఏమది? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొండి రంగన్న కుమారుడు గురుదాస్ గారు రావాలా? మలగవల్లి. ఏయ్, ఏమది? నూక నూక పడాలా? నువ్వా నేనా? కురుక్షేత్ర మహాసంగ్రామం. రెండు సింహాలు గర్జించిన విధంగానే ఉంది. చూసిన వాడి నేత్రములు ధన్యములు.
ఆ ఎండకి సరిగ్గా రావడం లేదు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీకృష్ణ బుల్స్ వారు రావాలా? ఆరో రౌండ్ 15 పూర్తి చేసుకుని బాబు 13వ నెంబర్ వస్తున్నారా మీరు? ఏమయ్యా మీకేం చెప్పలే లేదా? వచ్చి కాడి కట్టుకోవాలి ఒక 5 నిమిషాలు ఏమన్నా ముందు కాడి కడితే పోతుంది ఏమన్నా గంటు. ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750. ఐదవ స్థానంలో మల్లికార్జున గారు, ఎంగన్నపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో ఉన్నారు.
చల్లుకోద్దు నువ్వు. గ్యాప్ అయితే, గ్యాప్ అయితే కొట్టు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 8వ రౌండ్లో 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 13వ జత వారు మాకు కనపడలేదు. 14వ జత వారు బయలుదేరి రావాలంగా. మంచి అవకాశం మరి. 13 రాకుంటే 14కు అవకాశం. Bumper offer. అలాగే దయచేసి మరి 13 వాళ్ళు ఉన్నారా లేరా తెలియజేయండి. 14 కన్నా వాళ్ళు పూజన చేసుకుంటారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 13 వస్తున్నారా రారా? ఫోన్ నెంబర్ కన్నా ఫోన్ చేయండి. 14 బయలుదేరి రావాలన్న, 13 రారంటే వీళ్ళు. చాలా అయిపోయింది ఇంక వీళ్ళకే. జూనియర్ ధీరా, ధీరా, ధీరా అండి. డివిఆర్ మెమోరియల్ ధీరా, మహానంది హ్యాట్రిక్ విజేత గిత్త. వాళ్ళ డ్రెస్ కోడ్ వేసుకున్నది మహానంది హ్యాట్రిక్ విజేత. 10వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళకే చాలా అయిపోయింది కొట్టలేక. గసైంది ఇంకా. ఏం బాబు, 13వ నెంబర్. 4 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 13 వచ్చి కాడి కట్టుకోండి అని మొత్తుకుంటూనే ఉన్నా. 14 రెడీగా ఉండాలక్క. సమయం మీకు 3 నిమిషాలు. 14 రెడీగా ఉండాలా? 15 దేవస్థానం కాబట్టి 16 నెంబర్ రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 13 రెడీగా వచ్చాయి. 14 రెడీగా ఉండాలా? 15 దేవస్థానం కాబట్టి 16వ నెంబర్ వారు కూడా రెడీ చేసుకోవాలా? 15 దేవస్థానం కాబట్టి 16వ నెంబర్ వారు రెడీ చేసుకోవాలా? గిరిగెట్ల, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. శాతనైతే చూసుకోండి ఈరోజు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. సమయం 40 సెకండ్లు. 13 కాడికెత్తినారా? ట్రాక్టర్ రెడీగా ఉండు బాబు, ట్రాక్టర్ స్టార్ట్ చేయి. తక్కువ ఎత్తేట్టు రముడు లోడెత్తాలా రంగుడు లోడెత్తలరా నాయుడు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. రముడు నువ్వు రానాయన. Right, okay.
Tape తీసుకురాలండి, టేపు.